హాయ్, నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ అందరికీ ఈరోజు నేను అయ్యప్ప స్వాముల పాదయాత్ర గురించి చెప్పదలుచుకున్నాను. మన అమ్మకపల్లె శ్రీను స్వామి, కామసముద్రం చంద్రస్వామి వీరిద్దరూ తెలంగాణలో ఉన్న జోగులమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇరుముడి కట్టుకొని మన శబరిమలకి పాదయాత్ర చేస్తున్నారు. ఈరోజు ఇంచుమించు 350 కిలోమీటర్లు పూర్తి చేసుకొని తన స్వగ్రామమైన అమ్మకపల్లెకి రావడం జరుగుతుంది. స్వాములందరూ ఘన స్వాగతం పలుకుతున్నారు. తెలంగాణలోని జోగులాంబ, గద్వాల జిల్లా జోగులాంబ టెంపుల్లో ఇరుముళ్ళు కట్టుకొని స్వామి తన స్వగ్రామానికి రావడం జరిగింది. త్వరలో స్వామితో మీకు కూడా ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే స్వాములంతా వచ్చి ఆ శ్రీను స్వామికి స్వాగతం పలికినారు. అమ్మకపల్లె స్వాములందరూ వచ్చి అడుగడుగునా ఘన స్వాగతం పలుకుతూ పల్లెల మీదుగా తన స్వగ్రామమైన అమ్మకపల్లెకి రావడం జరిగింది. కాబట్టి ఆ స్వామి పాదయాత్ర దిగ్విజయంగా జరగాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ ఇప్పుడిప్పుడే అమ్మకపల్లెకి చేరుతున్నాడు. కాబట్టి అది కూడా మీకు వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది.
ఇంత ఓపిక లేదు మామూలుగా.
5, 5:30 కల్లా ఆ లోపల.
మీరు రెడీ చేసుకుంటే పటానికి కట్టుకుంటే
అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
స్వామి శరణం స్వామి శరణం స్వామి అయ్యప్ప శరణమప్ప శరణమప్ప స్వామి వందనమప్ప కరుణించప్ప కాపాడప్ప దయచూడప్ప
అయ్యప్ప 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 శరణం అయ్యప్పో.
స్వామియే పంపావాస పందల రాజా గౌరీపుత్ర కోమల రూప రాజాధిరాజ రాజకుమార స్వామియే కరుణించప్ప కాపాడప్ప దయచూడప్ప రక్షించప్ప
అయ్యప్ప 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 అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామియే కరుణించప్ప కాపాడప్ప దయచూడప్ప రక్షించప్ప శ్రీ శబరీశ శ్రీ ధర్మశాస్త్ర శ్రీ భూతనాథ స్వామియే స్వామియే విల్లాల వీరనే
వీరమణి కంఠనే విల్లాలి వీరనే రాజా కుమారనే రాజాదిరాజనే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
వీరమణి కంఠనే రాజాదిరాజునే రాజా కుమారనే స్వామియే స్వామియే అయ్యప్ప.
ఆడ పెడతారు
మన దాన్ని పూజ కాడ పెట్టుకో. రేపు శనివారం ఇస్తారు.
అదే సార్, ఇబ్బంది కదా, మీరు ఉంటారు.
ఉంటాం మేము ఉంటాం.
అది పెట్టినాను, దానికి పెట్టినాను, సపరేట్ చేసినాను. స్వామియే స్వామియే స్వామియప్ప వందనమప్ప, కరుణించప్ప, కాపాడప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప
శ్రీ శబరీశ 40 రోజులు దీక్షను పూని నీ కొండకు వస్తున్నాము. రాళ్ళల్లోన ముళ్ళల్లోన కాలికి మెత్తే కరుణించప్ప. స్వామియే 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి అయ్యప్ప స్వాములందరికీ మా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేసుకునేది ఏమంటే, ఈరోజు మన అంబకపల్లె గ్రామానికి అంబకపల్లె శ్రీనుస్వామి, కామసముద్రం చంద్రస్వామి 19వ తేదీ గద్వాల్ నియోజకవర్గం అంటే తెలంగాణలో ఉన్న గద్వాల్ నియోజకవర్గంలోని జోగులాంబ దేవాలయం నుంచి ఇరుముడి కట్టుకొని ఇంచుమించు 270 కిలోమీటర్ల నుంచి 300 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకొని ఈరోజు అమ్మకపల్లి ఆవుల స్వామి గుడి దగ్గరికి రావడం జరిగింది. వారికి గ్రామం నుంచి అడుగడుగున ఘన స్వాగతం పలికిన అయ్యప్ప స్వాములందరికీ, గ్రామస్తులందరికీ మరొకసారి వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఇక్కడ అమ్మకపల్లి స్వామి శ్రీనువారు ఈ రోజు నుంచి అంటే అతను శ్రీ శబరిమలకు ఈ అమ్మకపల్లె గ్రామం నుంచి ఏ విధంగా ఎప్పుడు బయలుదేరతారో ఆ స్వామి మాటల్లోనే తెలుసుకుందాం. స్వామి శరణం స్వామి, మీరు గద్వాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది కదా, ఈ 10 రోజుల యాత్ర పూర్తి చేసుకొని 300 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
స్వామి శరణం స్వామి. అవును స్వామి.
ఈ అమ్మకపల్లె గ్రామం నుంచి మీరు శబరిమలకి ఏ విధంగా ఎక్కడ ఏ తేదీ నుంచి బయలుదేరతారు?
స్వామి శరణమయ్యప్ప. స్వామి, మేము 30 తేదీ అనగా ఆదివారం మధ్యాహ్నము ఇక్కడ భిక్ష చేసిన తర్వాత ఇక్కడ మా ఆవుల స్వామి భజన బృందం వారిచే ఇక్కడ నుంచి ఆవుల స్వామి దగ్గర నుంచి ఆ గుడి దగ్గరకు ఊరేగింపుగా మన స్వాములు సాగనంపుతారు.
ఏ గుడి దగ్గరికి స్వామి?
మన ఆవుల స్వామి ఆశీస్సులతో
ఆవుల స్వామి గుడి దగ్గర నుంచి ఏ గుడి దగ్గరికి బయలుదేరుతారు మీరు మొట్టమొదటిగా?
ఫస్ట్ ఇక్కడ నుంచి పోయి పులివెందుల రంగాపురం అయ్యప్ప స్వామి దగ్గరికి ఆ 30 తేదీ రాత్రి చేరుకుంటాము స్వామి. అక్కడ ఆ రోజు స్వామి దగ్గర నిద్ర చేసి పొద్దున్నే సోమవారం పొద్దున్నే అక్కడ నుంచి బయలుదేరి మన శివాలయంలో శ్రీ మిట్టమల్లేశ్వర స్వామి దేవస్థానం నందు తర్వాత మండల పూజ కార్యక్రమం జరుగుతుంది స్వామి. అక్కడ మండల పూజ కార్యక్రమం ముగించుకొని అక్కడ పూజలో పాల్గొని అక్కడ ఊరేగింపులో కూడా పాల్గొని అక్కడ నుంచి పులివెందుల నుంచి బయలుదేరి అదే రోజు 1వ తేదీ రాత్రి మేము అక్కడనే పులివెందుల్లోనే ఉండి, లేదు ఆ రాత్రి మేము అక్కడనే పండుకొని పొద్దున్నే ఆటి నుంచి బయలుదేరి మేము ఆ రోజు రాత్రికి కదిరి అయ్యప్ప స్వామి గుడి చేరుకుంటాం స్వామి. అక్కడ నుంచి మలకల్ చెరువు, తర్వాత పోయే రంగసముద్రం మీదుగా బి కొత్తకోట, గౌనపల్లె, అంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ గుండా మొత్తం టోటల్ పులివెందుల నుంచి 24 రోజులకు మేము అక్కడ శబరిమల స్వామి దర్శనం చేసుకుంటాము స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది స్వామి శబరిమల?
మొత్తం శబరిమల పులివెందుల టు
యోగల
అక్కడి నుంచి చెప్పండి, పులివెందుల నుంచి నీకు 820 కిలోమీటర్లు వస్తుంది స్వామి.
పులివెందుల నుంచి
పులివెందుల టు శబరిమల 24 రోజులు 820 కిలోమీటర్లు స్వామి.
ఎంతమంది
టోటల్గా జోగులాంబ టు శబరిమల 1050 కిలోమీటర్లు వస్తుంది స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి ఎంతమంది స్వామి?
అంటే మన శ్రీను స్వామి వారు చెప్పింది ఇంచుమించు జోగులాంబ దగ్గర నుంచి శబరిమల సన్నిధానం చేరాలంటే 1100 కిలోమీటర్లు. మనం మామూలుగానే ఒక కిలోమీటర్ నడచాలంటేనే చాలా కష్టపడుతూ ఉంటాము. అలాంటిది శ్రీను స్వామి వారు 24, ఇది ఒక 8 రోజులు, 32 రోజులు మొత్తం గద్వాల నుంచి శబరిమల యాత్ర సాగుతోంది. కాబట్టి స్వామి 1వ తేదీ అంటే ఈరోజు 30వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు అంబకమల్ల స్వామి దేవాలయం నుంచి బయలుదేరి పులివెందులో ఉన్న కోతి సమాధి దగ్గర ఉన్న అయ్యప్ప స్వామి దేవుని దగ్గరికి నైట్ అక్కడనే ఉండి తర్వాత సోమవారం పొద్దున్నే మన 1వ తేదీ జరుగుతున్న పులివెందుల మిట్టమల్లేశ్వరి దేవస్థానం దగ్గర జరుగుతున్న అయ్యప్ప స్వామి మండల పూజలో పాల్గొని ఆ రోజు నైట్ అక్కడనే పులివెందులకు సమీపాన కానీ పులివెందులలో శివాలయం దగ్గర కానీ బస చేసి 2వ తేదీ ఉదయం తెల్లారుజామున 4 గంటలకు తన యాత్ర కొనసాగిస్తారని మన బండి శ్రీనివాస్ గారు చెప్తున్నారు, గురుస్వామి గారు. కాబట్టి అయ్యప్ప స్వామి మాలేసుకున్న మా స్వాములందరూ ఆ స్వామికి ఘనంగా మీరు శబరిమల యాత్రకు పోతున్న పాదయాత్ర చేస్తున్న ఆ స్వామికి మీరు మద్దతుగా సంఘీభావంగా మన మండల పూజలో ఆ స్వామికి సన్మాన కార్యక్రమాలు అయితేనేమి, లేదంటే స్వామి పాదయాత్ర చేస్తున్నప్పుడు వెనకమ్మడి మీకు తోచిన 10 అడుగులు వేసినా కూడా మీకు ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు లభిస్తాయని నేను నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరొక గంగిరెడ్డి స్వామి కూడా కొన్ని విషయాలు మా యూట్యూబ్ ఛానల్ చెప్పవలసిందిగా కోరుతున్నాను.
స్వామియే శరణమయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి దీక్ష అనేది ఒక కఠినమైన దీక్ష. నియమనిష్టలు చాలా, విధి విధానాలు నియమనిష్టలు అనేటివి చాలా కఠినంగా ఉంటాయి. ఏదో ఒక సాధువులాగా సన్యాసిలాగా ఎక్కడ తింటే అక్కడ తిని, ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకొని జోగిలాగా తిరగడం అనేది కాదు. స్వామి ఈ మహా గొప్ప పాదయాత్ర, శ్రీనుస్వామి చేసే మహా గొప్ప పాదయాత్ర ఇది దాదాపు 9వసారి. అవతల కామసముద్రం చంద్రస్వామి గారు 15వసారి. ఈ ఇద్దరి కలయికలో దాదాపు ప్రతి సంవత్సరం కూడా 10 నుంచి 15 మంది, 20 మంది కూడా పాదయాత్రకు కదులుతున్నారు స్వామి. అయ్యప్ప స్వామి దీక్ష అనేది చాలా కఠినమైన దీక్ష. ఇప్పుడు.